తెలంగాణ ఆడపడుచుల ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచే సద్దుల బతుకమ్మ వేడుకలు కరీంనగర్లో అత్యంత ఉత్సాహంగా జాతర వాతావరణంలో జరిగాయి. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారు బతుకమ్మ వేడుకల్లో పాల్గొని సాంప్రదాయానికి మరింత గౌరవం చేకూర్చారు. karimnagar పట్టణంలో జరిగిన బతుకమ్మ ఉత్సవాల్లో మంత్రి గారు పాల్గొని స్థానిక మహిళలతో, చిన్నారులతో ముచ్చటిస్తూ వారికి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. పూలతో అలంకరించిన బతుకమ్మలను ఆడపడుచులు వృత్తాకారంగా ఉంచుకొని పాటలు పాడుతూ గౌరమ్మను ఆరాధించిన వేళ మంత్రి గారు వారి ఆనందంలో భాగస్వామిగా మారారు. అంతేగాక తన నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు సద్దుల బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. ఆయన సతీమణి, బంధువులు, సన్నిహితులతో కలిసి పండుగ సంబరాల్లో పాల్గొనడం ద్వారా కుటుంబ విలువలకు ప్రాధాన్యతను చాటి చెప్పారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచానికి చాటి చెప్పే పండుగ బతుకమ్మ. ఇది మన ఆడపడుచుల ఆత్మ గౌరవానికి, ఐక్యతకు, ఆనందానికి ప్రతీక. ప్రతి ఇంట్లో ఆడపడుచులు ఆనందంగా ఈ పండుగ జరుపుకోవాలనే ఆకాంక్షతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుందని తెలిపారు.
సంప్రదాయాలకు ఆచారాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. రంగురంగుల పూలతో గౌరమ్మను పూజిస్తూ అందరూ బాగుండాలని తెలంగాణ అక్కా చెల్లెళ్ళు ఆడుకునేటువంటి ఈ బతుకమ్మ పండుగ తెలంగాణ ప్రజలందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి సుఖ సంతోషాలతో ఉండేలా ఆ ఆశీర్వచనం ఇవ్వాలని అమ్మవారిని ప్రార్థిస్తూ గౌరమ్మను పవిత్రంగా పూజించుకునే ఈ బతుకమ్మ పూల పూల రంగురంగుల పూలతో అలంకరించుకొని సోదరి మనందరూ కుటుంబ సమేతంగా ఉండి అక్కా చెల్లెళ్ళు ఆడుతుంటే ఆనందంగా పంచుకునేటువంటి పండుగ సందర్భంగా తెలంగాణ సాంప్రదాయానికి ప్రతీకైన ఈ పండుగ ద్వారా అందరూ కూడా మంచి మంచి వర్షాలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు.